INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రం జిల్లాలో రెవెన్యూ స‌మ‌స్య‌ల ప‌రిష్కారానికి త్వ‌ర‌లో ప్ర‌త్యేక గ్రీవెన్స్ నిర్వ‌హిస్తామ‌ని జిల్లా ఇన్‌ఛార్జి మంత్రి, హోంమంత్రి వంగలపూడి అనిత ప్ర‌క‌టించారు. రెవెన్యూ సమస్యలపై వినతుల స్వీకరణ కోసమే ఈ గ్రీవెన్స్ నిర్వహిస్తామని మంత్రి అనిత అధ్యక్షతన కలెక్టరేట్ సమావేశ మందిరంలో జరిగిన జిల్లా సమీక్షా సమావేశంలో రెవెన్యూ సమస్యల వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, వీటిని పరిష్కరించడానికి ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పారు. భూముల ఫ్రీ హోల్డ్ కు సంబంధించి సుమారు 490 ఎకరాల వరకు అవకతవకలు జరిగినట్లు తేలిందని, బాధ్యులైన రెవెన్యూ సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. జిల్లాలో ఎక్కడా బెల్ట్ షాపులు లేకుండా చూడాలని, ఈ విషయంలో ఎక్సైజ్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనిత అన్నారు.
ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యేలు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గారు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఇప్పటి వరకు జిల్లాలోకి సంబంధించి
విజయనగరం అండి, గేట్ నెంబర్ 1.
అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కి సంబంధించి పాట్ హోల్స్
హోమ్ మినిస్టర్ గారి ప్రెస్ మీట్
ప్రోగ్రామ్స్ గురించి కానీ, అదేవిధంగా ఇప్పుడు ఎన్ఆర్జీఎస్కి సంబంధించి రోడ్ కన్స్ట్రక్షన్స్ కానీ, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి తాగునీటి గురించి కానీ, ఓవరాల్గా అన్ని డిపార్ట్మెంట్లకి సంబంధించిన ఇష్యూస్ అన్నీ కూడా చాలా కూలంకషంగా చర్చించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు చాలా అంశాల మీద ఈరోజు లేవనెత్తారు, సభ్యులు కూడా లేవనెత్తడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఈ రీసర్వే జరిగినప్పుడు ఏదైనా గ్రీవెన్స్ వస్తే దాన్ని ఎలాగ మనం మళ్ళీ తిరిగి జనాలకు ఇబ్బంది లేకుండా చేసేయాలి, సమస్యను పరిష్కరించాలి అన్న దాని మీద కూడా ప్రత్యేకమైన దృష్టి కూడా పెట్టడం జరిగింది. ఈరోజు దానిలో భాగంగానే ఈరోజు ఒక గ్రీవెన్స్ రెవెన్యూకి సంబంధించి కంప్లీట్గా ఒక రోజు గ్రీవెన్స్ డే ఒక రోజు పెట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకుని వచ్చి వాళ్ళ సమస్యకు పరిష్కార దిశగా ముందుకెళ్ళడానికి ఈరోజు జిల్లా యంత్రాంగం అంతా కూడా సమాయత్తమైంది. దీనికి గౌరవ మంత్రి గారు, గౌరవ ఎమ్మెల్యేలు అందరూ కూడా దీనికి ఓకే చెప్పడం, ఇది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ గ్రీవెన్స్ డే కూడా ఒకరోజు రెవెన్యూ గ్రీవెన్స్ డే కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఆడియో రావట్లేదు.
అదేవిధంగా ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏదైనా అవకతవకలు జరిగినట్టుగా ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది.
Sorry sir, okay okay okay, 10 minutes, 10 minutes వస్తున్నాను. ఓకే ఓకే, అది సడన్గా పెట్టారండి, ఫస్ట్ వద్దన్నారు, ఇప్పుడు వస్తుంది చూడండి.
ఎంక్వైరీ రిపోర్ట్ కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనకు వస్తుంది. అదేవిధంగా తాగునీటికి సమస్యకు సంబంధించి రాబోయే ఇప్పుడు సమ్మర్లోకి రాబోయే సమ్మర్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు తీసుకోవడానికి కూడా ఈరోజు అన్ని అదేవిధంగా ఇరిగేషన్ ఛానల్కి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళతోని కూడా ఈరోజు కూలంకషంగా చర్చించడం జరిగింది.
ఓకే అండి, ఓకే ఓకే.
ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. At the same time excise department వాళ్ళకి కూడా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా ఈ బెల్ట్ షాపుల విషయంలో బెల్ట్ షాపులు పాటలు పెట్టడం కానీ, బెల్ట్ షాపులు పెట్టడం కానీ జరిగితే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి తీసుకోవాల్సిందిగా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఆదేశించడం జరిగిందండి. అదేవిధంగా ఈరోజు ఉదయం చూశారు, మనకి పోలీస్ డిపార్ట్మెంటే కనుక వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా గవర్నమెంట్ వెనుకంజ వేయదు.
అది ఎంత లెవెల్ ఆఫీసర్ మీద అయినా మేము కఠిన చర్యలు తీసుకోవడానికి గవర్నమెంట్ బ్యాక్ స్టెప్ వేయట్లే. మాకు ఇంకా నివేదిక రావడానికి ఇంకొక, మాకు తెలిసి ఇంకొక 12 అవర్స్ పడుతుంది, ఒక 24 అవర్స్ పడుతుంది, మాకు 12 to 24 hours పడుతుంది. ఆల్రెడీ దాని మీద ఎంక్వైరీ కూడా జరుగుతుంది. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అంటే జనాలకి ఒక మంచి మెసేజ్ వెళ్ళాలి, దాని మీద మేము పనిచేస్తాం. Thank you.
Hello, చేస్తాను, మళ్ళీ చేస్తాను.
కాదు, మరి
ఇది మేము మొదటి నుంచి ప్లే చేయాలి. ఎవరు చూడండి
చేయించాలి కదా,
దీని ఒకసారి పనికిరాదు కదా. నువ్వు సెల్ఫీ తీసుకుంటావా? అవునా? ఎవరు కనెక్ట్ అవుతుంది? హరీష్ అవుట్ ఉంది, నీది అవుట్ ఉందా? ఒరే, నీది అవుట్ ఉంది కదా, నీది రజనీకాంత్ ఉందా? పనిచేస్తుంది. SD out అవుతుందా? ఏ తీయలేదా? మధ్యలో ముందు ఆడియో డౌన్ అవ్వాలి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.